హలో అండి, welcome back to our channel MANA TELUGU HARIVILLU. ఈరోజు వీడియోలో ఆలయాల్లో రావి మరియు వేప చెట్లు ఎందుకు ఉంటాయి, అలాగే రావి చెట్టు వద్ద దీపం వెలిగించినట్లయితే అఖండ ఐశ్వర్యం ఎలా కలుగుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మన భారతీయులు ఆచార వ్యవహారాలకు, సాంప్రదాయాలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మన పెద్దవారు వీటిలో భాగంగా చెట్లను దేవతలుగా పూజించే సాంప్రదాయాన్ని మనకు అందించారు. తులసి మొదలుకొని రావి, వేప, శివునికి ప్రీతికరమైన బిల్వ వృక్షం మరియు జమ్మి ఇలా అనేక వృక్షాలను పూజించేవారు. చెట్లను దైవంగా భావించి పూజించే సంస్కృతి ఒక మన భారతదేశంలోనే ఉంది. ఆలయాల్లో రావి మరియు వేప చెట్టు రెండు జంట వృక్షాలుగా కలిసి ఉండడం చూస్తూ ఉంటాము. ఇలా ఉన్న చెట్లను జంట వృక్షాలు అని అంటారు. వేప చెట్టులో లక్ష్మీ స్వరూపం, రావి చెట్టుకి విష్ణు స్వరూపంగా భావిస్తాం. రావి వేప జంట వృక్షాలుగా కలిసి ఉన్న వృక్షాలకు నమస్కరించినట్లయితే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళన అవుతాయి. అందుకే దేవాలయాల్లో ఈ వృక్షాలు మనకు దర్శనమిస్తాయి. ఈ జంట వృక్షాలు ఉన్న దగ్గర కొంతసేపు కూర్చున్న మన ఒంట్లో ఉన్న సమస్త దోషాలు పోతాయి. మన శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి, దృష్టి దోషాలు తొలగిపోతాయి. రావి వేప జంట వృక్షాల గురించి పురాణ కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుడిని ఇలా అడుగుతుంది, స్వామి, భూలోకంలో ఉన్న దారిద్ర్యం పోయి సంతానం పొంది భార్యాభర్తలు కలిసి అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతుంది. అప్పుడు శివుడు, దేవి, భూలోకంలో ఉన్న సమస్త ప్రజలు ఆనందంగా అన్ని బాధలు తొలగిపోయి సంతానంతో అన్యోన్యంగా కలిసి ఉండాలంటే రావి మరియు వేప చెట్టు కలిసి ఉన్న జంట వృక్షాలకు ప్రదక్షిణలు చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడు. అంతేకాదు, ఎవరైతే రావి వేప చెట్టుని కలిపి నాటుతారో వారికి ఆలయం కట్టించినంత పుణ్యం వస్తుంది. ఈ జంట వృక్షాలు ప్రదక్షిణల వల్ల లక్ష్మీనారాయణులు దీవిస్తారని పండితులు చెబుతారు. వివాహ దోషాలు ఉన్నవారు కూడా ఈ వృక్షాలకు ప్రదక్షిణ చేయడం వల్ల దోషాలు తొలగిపోయి వారికి వివాహం జరుగుతుంది. అంతేకాదు, శనిగ్రహ దోషాలు ఉన్నవారు ప్రదక్షిణలు చేయడం వల్ల వారికి శని దోషాలు తొలగిపోతాయి. ఈ వృక్షాలకు ప్రదక్షిణ చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది అనే విషయాన్ని ఆధునిక వైజ్ఞానికులు కూడా సమర్థిస్తున్నారు. ప్రదక్షిణలు చేసేటప్పుడు గాలి ద్వారా వాటిలోని ఔషధ గుణాలు మరియు ఆమ్లజనితాలు శరీరము గ్రహించి గర్భదోషాలు తొలగి సంతానం కలుగుతుంది. ఇలా ఎక్కువ రోజులు ప్రదక్షిణలు చేయడం వల్ల ఆ వృక్షాలపై పడిన సూర్యకిరణాలు మనపై పడి గర్భస్థ దోషాలు తొలగి సంతానం కలుగుతుంది. అలాగే రక్తపోటు కూడా తగ్గుతుంది. మన పెద్దలు ఏది చెప్పినా దానిలో సైన్స్ దాగి ఉంటుంది. ఇప్పుడు రావి మరియు చెట్టు యొక్క విశిష్టతను గురించి తెలుసుకుందాం. రావి చెట్టును అశ్వత్థ వృక్షం అని అంటారు. రావి చెట్టు మొదట్లో విష్ణువు, పత్రాలలో హరి, ఫలాల్లో సర్వదేవతా సహితుడైన అచ్యుతుడు నివసిస్తాడు.
శాఖలలో నారాయణుడు, పాపాలు తొలగిపోతాయని.
రావి చెట్టు రూపం దాల్చిన విష్ణు స్వరూపమని అంటారు. పూర్వం విష్ణు ఆలయాలు లేకపోతే ఈ రావి చెట్టుకు దీపం పెట్టి పూజించేవారట. అంతటి గొప్ప వృక్షం ఈ రావి చెట్టు. రావి చెట్టుకి నీటిని పోసి ఆవ నూనెతో దీపం వెలిగించడం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. సాధారణంగా చెట్లన్నీ పగటిపూట కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని ఆక్సిజన్ను ఇస్తాయి. రాత్రిపూట ఆక్సిజన్ను పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ను వదులుతాయి. అందుకే రాత్రిపూట ఎవరు చెట్ల వద్ద నిద్రపోకూడదని పెద్దలు చెబుతారు. అయితే రావి చెట్టు మాత్రం అలా కాదు, రాత్రిపూట కూడా ఆక్సిజన్ను వదులుతుంది. ఇప్పుడు వేప చెట్టు యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. వేప చెట్టుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. అత్యుత్తమ ఔషధ గుణాలున్న చెట్లలో వేప ఒకటి. ఆ విషయాన్ని అనాది కాలంలోనే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావడానికి కారణం అమృత బిందువులు దాని మీద పడడం. గరుత్మంతుడు అమృత బాండం తీసుకువెళ్తుండగా కొన్ని చుక్కలు చింది భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకు మేలు చేసే వృక్షంగా మారిందనేది పురాణ గాథ. వేప ఆకులను నీటిలో వేసుకొని వేడి చేసి ఆ నీటితో స్నానం చేయడం వల్ల చర్మ సంబంధిత వ్యాధులు తొలగిపోతాయి. ఇలా చేయడం ఎంతో మంచిదని ఆయుర్వేదం కూడా చెబుతుంది. దేవతల వైద్యుడు ధన్వంతరి ప్రతిరూపమే వేప చెట్టు అంటారు. భూలోకంలో వేప చెట్టు నాటి పోషించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందనేది నమ్మకం. వేప చెట్టుని ఇంటి ముందు కానీ వెనక కానీ నాటుకోవాలి. ఇంటి ముందు వేప చెట్టు ఉంటే వైద్యుడు ఉన్నట్టే. పవిత్ర ప్రదేశంలో పవిత్రమైన వృక్షాలు ఖచ్చితంగా పెరుగుతాయి. వాటికవే ఉద్భవిస్తాయి కూడా. శ్రీకృష్ణుడు చివరి దశలో రావి చెట్టు క్రిందే విశ్రమించి వైకుంఠాన్ని చేరాడు. అలాగే బుద్ధుడికి జ్ఞానోదయమైంది కూడా ఇక్కడే. ఈసారి ఆలయానికి వెళ్ళినప్పుడు రావి మరియు వేప కలిసి ఉన్న జంట వృక్షాలకు ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.